బాగున్నావా అన్నయ్య పంతులన్న అంటుంది. శర్మ గారు జై శ్రీరామ్. హాయ్ రాము గారు అంటున్నారు మన శర్మ గారు. హాయ్ దీపిక అమ్మ అంటున్నాడు పంతులు. తిన్నా తిన్నాను తిన్నాను అంటున్నాడు పంతులు. శర్మ గారు బ్రేక్ఫాస్ట్ అయిందా? జై శ్రీరామ్, మీరు మా రామ్ అంటున్నారు శర్మ గారు. ఎప్పటికండి అది, ఎప్పటికీ. వదినమ్మ ఏం చేస్తుంది? వదినమ్మ ఏం చేస్తుందంటే దీపిక దీపిక అంటే ఒక్కసారి చూపెట్టవు మీ చెల్లెనా అంటుంది. నేనేం చేయాలి, మా చెల్లె ముఖం నాకే తెలియదని నేను అంటున్నా. మొన్న ఆర్టీసీ బస్సులో పోయినుంటుంది, పోయినప్పుడు సేమ్ నీ వాయిస్ లెక్కనే వినబడ్డది. ఈమెనే దీపిక అని మీ వదిన అంటది. కాకపోతే వెనకకు చూసేసరికి ఆమెకు ఎనభై ఎనిమిది సంవత్సరాల నర ఉన్నది. నువ్వు కాకపోయి ఉండొచ్చు అని ఊకున్నాం. అది సంగతి. గంత ఏజ్ ఉండదు మా చెల్లె అని నేను అన్నా. ఎందుకంటే నేనే గింత ఏజ్ ఉంటే మా చెల్లె గంత పెద్దగా ఎట్లుంటుందని. అది సంగతి. కొంటవమ్మన్. అవునా అన్న అయ్యో అంటుంది. బావగారు శర్మ గారు బావగారు నమస్కారం అంటున్నారు పంతులు గారు. ఏ క్యారెట్ హే, దీన్ని ఈరోజు కొత్తగా ఏమైనా చేయాలి. మొన్న అయితే ఇడ్లీ చేసినాం, తర్వాత బజ్జీ చేసినాం. క్యారెట్ ఇడ్లీ అయింది, క్యారెట్ బజ్జీ అయింది. ఈ బజ్జీ బోండం ఒకటే కాబట్టి క్యారెట్ ఉప్మా చేస్తే ఎట్లుంటది? క్యారెట్ బగారా కూడా అయింది యాక్చువల్గా, క్యారెట్ బగారా కూడా అయింది. అయ్యో అన్న అంటే నా వాయిస్ ముసల్దాన్లా ఉందా? లేదు, ఆమె వాయిసే యంగ్లా ఉంది. వెనకకు తిరిగి చూసేసరికి ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఉంది. అరే అచ్చం అట్నే వస్తుంది మీ చెల్లి లెక్క మాట అంటే కాదే అని అన్న. కాదు అంటే ముసలమ్మ మాట్లాడతలేదు, అయినా మాటలు వినబడుతున్నాయి. అరే అయితే ఇంకో వెనక సీట్లు ఉన్నట్టుందని మేము అనుకుని చూసావు కదా, వెనక సీట్ల చిన్న పిల్ల కాలేజ్ పోతుంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంట. ఏం చేద్దాం ఇక, నువ్వు దీపిక అని అడిగిన మాడికైనా, ఎందుకంటే డౌట్ వచ్చింది ఇంటర్మీడియట్ అంటే అయ్యి ఉండొచ్చు అని. ఏ లేదు లేదు నేను దీపికను కాదనబట్టే, ఆమె పేరు ఏమో పేరు చెప్పింది. నువ్వు అట్లనే అంటావు అన్నావు అన్న. అట్లనే అన్నా, నేను వెనక చూసినా కదా, చూసినప్పుడు ఓళ్ళు లేరు, ముసలమ్మనే ఉంది. ఆ గిట్ల ఎట్లుంటుంది గొంతు అనుకున్నా. మళ్ళా డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మళ్ళా చూసేసరికి మాటలు వినబడుతున్నాయి కానీ ముసలమ్మ పెదవులు కదులుతలేవు అని ఇట్లా దగ్గర దాకా ఇట్లా పోయి చూసిన. చూసే వరకల్లా వెనక సీట్ల కొంచెం పొట్టిగా ఉంది, ఆ సీటు పెద్దగా ఉంటుంది కదా, కనబడలేదు. అట్లా అట్లా అయిందనమాట సంగతి. నేను ముసలమ్మ అనుకున్నా కానీ కాదు, సీట్ కంటే కొంచెం చిన్నగా ఉండి వెనక సీట్లు ఉండే వరకల్లా కనబడలేదు. అది సంగతి. హ్యాపీ.
హ్యాపీ. నేను సబ్ చేశాను, thank you. Twenty first like ఇచ్చావు. హ్యాపీ సోలూస్. అండ్ ఛానల్ ఉంటే ఒక కామెంట్ చేయి, నేను కూడా ఇస్తా. హాయ్ సువర్చల చెల్లెమ్మ. అగో పంతులమ్మ ఏడుంది? పంతులమ్మ క్యారెట్ హల్వా చేయండి అన్న. చేసినామా, మళ్ళా రెండు సార్లు తిన్నాం, మళ్ళోసారి తిందాం. ఉప్మాను కూడా రవ్వ ఎంత పోస్తామో క్యారెట్ కూడా అంత వేసి ఉడకబెట్టుకుని తిన్నాం. క్యారెట్ ఫ్యామిలీ ఫ్యామిలీ క్యారెట్ తిని బతికేయాలి. ఇంతవరకు మూడు బాలేక ఉండే, కాకపోతే నీ లైవ్కి వచ్చేసరికి మూడు మొత్తం చేంజ్ అయిందను. ఉప్మాలో వేసి వాడి వండితే చెల్లె ఖచ్చితంగా వండుతా. ఎందుకంటే కాకరకాయ ఒక చాయ్ గ్లాస్ కాకరకాయ తురుము, ఒక చాయ్ గ్లాస్ వేప గింజల పొడి, ఒక చాయ్ గ్లాస్ రవ్వ, పెద్ద చాయ్ గ్లాస్ క్యారెట్ వేసి ఇంకెళ్తుంది.
ఇది పంపుదానికి
ఇప్పుడు ఏడున్నారు? ఫస్ట్ ఇది పంపించేసి ఏ ఇవి ఇవి పంపి ఏమవుతుంది? ఈ మళ్ళీ ఇంకా నాలుగు రెండు పంపుతాయి. అది పంపి ఇది పంపు, ఏమో తినని. ఈ వనిత కొంచెం కొంచెం తీసుకోవాలా? శనగపప్పు నానబెట్టి శనగపప్పు వేసి క్యారెట్ వండండి, సూపర్గా ఉంటుంది.
అదే చేసిన.
నాకు కూడా పంపన్నా, పంపిస్తా. ఏమో అంటుందంటే దీపికకు నువ్వు పోస్ట్లో పంపకు, ఇంటికి రమ్మను.